మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద విషం చిమ్మి బ్రతకాలని చూస్తే ప్రజలు హర్షించరు భూమన కరుణాకర రెడ్డి గారు వైఎస్ఆర్ అధికార ప్రతినిధి మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారి మీద పెద్ద అబద్ధపు కథనం మళ్ళీ పనిగట్టుకుని ప్రచారం చేస్తున్నది ఒక పత్రిక రామచంద్ర రెడ్డి గారు అటవీ భూమిని ఆక్రమించలేదు మనం ఏమి రాసినా చెల్లుతుంది అని ఉద్దేశపూర్వకంగా దుర్బుద్ధితో ఆయన మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద అసత్య ప్రచారాలు చేస్తోంది ఈనాటి ప్రభుత్వం చేయాల్సిన మంచి పనులను చేయకపోగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన అంతా అరాచకమే జరిగాయి అని నమ్మించాలనే ప్రచారాలలో భాగంగానే రామచంద్రారెడ్డి గారి మీద విషం చిమ్మింది రామచంద్రారెడ్డి ఈ రకమైన అరాచకాలకు ఆక్రమణలకు పూర్తి వ్యతిరేకమైన వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రధాన భూమికను పోషిస్తున్నటువంటి వ్యక్తి రామచంద్ర రెడ్డి గారిని దెబ్బతీస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరింత దెబ్బతీయొచ్చు అనే ఆలోచనతో ఈ రకమైన కుట్రలు కూటమి ప్రభుత్వం చేస్తున్నది మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద విషం చిమ్మి బ్రతకాలని చూస్తే ప్రజలు హర్షించరు బైట్ భూమన కరుణాకర్ రెడ్డి తిరుపతి జిల్లా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు నిన్న ఒక పత్రిక పనిగట్టుకొని మాజీ మంత్రివర్యులైనటువంటి రామచంద్రారెడ్డి గారి మీద ఒక పెద్ద అబద్ధపు కథనం అల్లింది ఆ కథనాన్ని నిజంగా చూపించటం కోసమని పతాక శీర్షికలల్లో వెయ్యటమే కాకుండా దాన్ని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి పూర్తిగా ఏదో గొప్ప విషయాలన్నింటినీ కూడా అందజేస్తున్నట్టుగా రాసి పని కట్టుకుని గత కొద్ది కాలంగా ఆయన మీద ఆ పత్రిక విష చేస్తూనే ఉన్నది రామచంద్రారెడ్డి గారు ఏ రకంగానూ కూడా అటవీ భూములను ఆక్రమించకుండా లేకపోయినప్పటికీ కూడా ఉద్దేశపూర్వకంగా మేము ఏమి రాసినా చెల్లుతుంది మేము ఏమి చెప్పినా కూడా నడుస్తుంది అన్నటువంటి ఒక గట్టి నమ్మకంతో ఆయన మీద ఉన్నటువంటి కోపము దుగ్ధతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడి మీద మా మీద అందరి మీద ఈ రకంగా ప్రభుత్వం ఈనాడున్నటువంటి ప్రభుత్వం చేయాల్సినటువంటి మంచి చేయకుండా ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన అంతా కూడా అరాచకమే జరిగింది అని ఇంకా ప్రజల్ని నమ్మించాలా అనేటువంటి ప్రచారంలో భాగంగానే ఈ రకంగా రామచంద్రారెడ్డి గారి మీద ఆ విషం చిమ్మింది రామచంద్రారెడ్డి బేసిక్ గానే ఆయన ఈ రకమైనటువంటి అరాచకాలకి ఆక్రమణలకు పూర్తి వ్యతిరేకమైనటువంటి వ్యక్తి కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక ప్రధానమైనటువంటి భూమికను పోషిస్తున్నటువంటి వ్యక్తి రామచంద్రారెడ్డి గారిని దెబ్బతీస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరింత దెబ్బతీయచ్చును అనేటువంటి ఆలోచనతోనే ఈ రకమైనటువంటి కుట్రలు కూటమి ప్రభుత్వం చేస్తున్నది ఒకవైపు కూటమి ప్రభుత్వము మరోవైపున వీళ్లను మోసేటువంటి ఈ ప్రచార ప్రసార మాధ్యమాలు పని కట్టుకుని ఈ రకంగా మా పార్టీ నాయకులందరి మీద ఈ విషవాయువులు చిమ్ముతూ మీరు చేయాల్సినటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చకుండా మా మీద విషం చిమ్మి బ్రతకాలని చూస్తే ప్రజలు ఏమాత్రము కూడా హర్షించరు రామచంద్రారెడ్డి గారు ఆ కడిగిన ముత్యంలాగా మీరు ఏ రకమైనటువంటి విచారణ చేసుకున్నా కూడా ఆయన బయటికి వస్తాడు నిన్న ఆయన ఛాలెంజ్ కూడా చేసినారు నేను ఏ తప్పు చేయలేదని దానికి పూర్తి వివరణ కూడా ఇవ్వటం జరిగింది ఆ వివరణను మాత్రం కూడా ఆ పత్రిక ఏమాత్రం కూడా పట్టించుకోకుండా దానికి మాత్రం ఒక సింగిల్ కాలం ఐటెం రాసే ఒక వ్యక్తి మీద దాడి చేస్తున్నప్పుడు కనీసం ఆయన వివరణ నీవు చేసినటువంటి దాడికి సమానంగా తీసుకోవాల్సినటువంటి అవసరం కనీసమైనటువంటి బాధ్యత పత్రికా ప్రమాణాలని కూడా పాటించకుండా చేసినటువంటి తప్పిదం తప్పిదం కాదు అసలు చాలా ఘోరం చేస్తున్నాయి తెలుగుదేశం పార్టీకి కూటమికి మోసేటువంటి పత్రికలు ప్రసార మాధ్యమాలు నిజం నిలకడతో బయటికి వస్తుంది రామచంద్రారెడ్డి గారు నిష్కల్మషంగా ఈ సంఘటన నుంచి ఈ ఆరోపణల నుంచి బయటికి వస్తారు తెలుగుదేశం పార్టీ మీద కూటమి మీద మా పోరాటం ఎట్టి పరిస్థితులను ఆగకుండా చేస్తూనే ఉంటాం మీ ప్రభుత్వం చేసినటువంటి వాగ్దానాలను నెరవేర్చకుండా ఈ రకమైనటువంటి ఆరోపణలతోనే మా మీద కాలయాపన చేయటానికి చేస్తు చూస్తున్నది అన్నది స్పష్టంగా అర్థమైపోతున్నది